హాయ్ అండి, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మేము కూడా చాలా బాగున్నాము. నేనైతే మన గణేష్ మహారాజుకి ఎంతో ఇష్టమైన ఉండ్రాల పాయసం అయితే చేశానండి. ఎలా చేశానో మీకైతే చూపిస్తాను, సరేనా? ఫస్ట్ అయితే ఈ ఐటమ్స్ అన్నీ మనం తీసుకోవాలి. నైట్ నానబెట్టి పెట్టుకున్న పచ్చిశనగపప్పు, కొబ్బరి తురుము, సాల్ట్, డ్రై ఫ్రూట్స్, ఇలాచీ పొడి, బెల్లం, నెయ్యి, బియ్యపిండి, పాలు, వాటర్. ఓకేనా? ఇంకా స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకోవాలండి మంచిగా. డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ముప్పావు కప్పు వరకు బెల్లం అండి. మీరు తినే స్వీట్ని బట్టి కొంచెం సాల్ట్, కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మరగనివ్వాలండి. అది మరిగేలోపు పక్కన అయితే నేను పాలు అయితే వేడి చేసుకుంటున్నాను. ముందే వేడి చేసుకుని చల్లారబెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, వాటర్ మొత్తం మరిగిపోయింది. అందులో బియ్యం పిండి వేసుకొని మంచిగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. కరెక్ట్గా ఒక కప్పు వాటర్ అయితే సరిపోతుందండి ఒక కప్పు బియ్యం పిండికి. చూడండి, బాగా ముద్దగా అయింది. దీన్ని మొత్తం మెత్తగా అయితే మనం చపాతీ పిండి కలుపుకున్నట్టుగా అంత మెత్తగా సాఫ్ట్గా మొత్తం అయితే ఒత్తుకొని చూపిస్తున్నా చూడండి. చపాతీ పిండిలా వచ్చేసిందిగా. ఇప్పుడు దీన్ని తీసుకొని చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా ఉండలన్నీ రెడీ చేసుకోవాలి, ఉండ్రాళ్ళు అన్నమాట. కొంచెం పిండిని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇది ఏం చేయాలనేది లాస్ట్లో చెప్తాను. ఇంకా తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులో 3 కప్పులు వాటర్ అయితే వేసుకుంటున్నాను. మీరు 2 కప్పులు కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే చిక్కగా కావాలంటే 2 కప్పులు, కొంచెం పలుచగా కావాలంటే 3 కప్పుల వరకు వేసుకోవాలండి. ఇందులోనే శనగపప్పు, కొబ్బరి తురుము, బెల్లము వేసుకొని కలుపుకొని ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ పిండి ఉంది కదా, మిగిల్చుకున్న పిండి, దీన్ని వాటర్లో వేసుకొని బాగా ఉండలు లేకుండా అయితే కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, మనకి ఇది మరిగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న ఉండరాలను అయితే వేసేసుకుందాం.
ఈ విధంగా ఉండ్రాలన్నీ వేసేసి మంచిగా కలుపుకోవాలండి. మంచిగా కలుపుకొని అది దగ్గరకు అయ్యేంత వరకు బాగా చిక్కగా అవ్వనివ్వాలి. చూడండి, ఉండ్రాళ్ళు ఉడికినాయా లేదా అనేది మనం ఒకసారి చెక్ చేసుకుంటే తెలుస్తుంది. ఆ తర్వాత మనం కలిపి పెట్టుకున్న పౌడర్ పిండి ఉంది కదండి, ఆ పిండిని అయితే వేసుకొని దగ్గరకు అయ్యేంత వరకు కూడా మంచిగా ఉడకనిచ్చుకోవాలి. చూడండి, దగ్గరగా అయిపోతుంది. ఇంకా ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకొని మనకి చిక్కగా కావాలంటే దగ్గర కంట అవ్వనివ్వాలండి. అవనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. చూడండి, చల్లారిన తర్వాత చిక్కగా అయిపోయింది కదా. ఇంకా చిక్కగా కావాలంటే మనం వాటర్ కొంచెం తక్కువ వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో మనం కాచి చల్లారబెట్టుకున్న పాలను అయితే కలుపుకోవాలి. ఈ పాలు కలుపుకున్నప్పుడు కూడా మనం చిక్కగా కావాలంటే చిక్కగా, మనకి కొంచెం తాగేలా కావాలంటే కొంచెం ఎక్కువ పాలు యాడ్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత వచ్చేసి వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకొని కలిపేసుకోవాలి. ఇంతేనండి, బాగుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంది. ఓకేనా? ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీ ఉండ్రాళ్ళ పాయసం అన్నమాట. చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా సూపర్ వచ్చిందండి. నేనైతే క్వాంటిటీ చెప్పాను కానీ మనకి ఎంతెంత పడుతుందో అంత వేసుకుంటే సరిపోతుందండి. ఓకేనా? Thank you, bye.